Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోకి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజమైన వెలుగు అనగా యేసు క్రీస్తు. అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. అవును, ఆయన ఈ లోకంలోనికి వచ్చి ప్రతి ఒక్క మనుష్యుని వెలిగించుచున్నాడు. అవును, ఎవరైతే ఆ వెలుగు యొద్దకు వస్తారో వారందరూ కూడా రక్షింపబడతారు. కనుక ప్రియులారా, మనము దేవుని యందు విశ్వాసము, నమ్మకము ఉంచినట్లయితే ఆ వెలుగు మనకు అనుగ్రహించబడుతుంది. అవును, యోహాను సువార్త మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారంగా వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. అవును, ఈ లోకంలోనికి వెలుగు వచ్చినది కానీ మనుషులు తమ క్రియలు చెడ్డమైనందున వారు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమిస్తున్నారు. కనుక పిల్లరా, ఎప్పుడైతే మనము ఆ వెలుగు యొద్దకు వస్తామో ఆయన ద్వారా మనము రక్షణ పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.